ఇక man of masses N T R, blockbuster director Sukumar కాంబోలో మరో భారీ సినిమాకు సన్నాహాలు జరుగుతున్నట్లు తెలుస్తోంది. ఇక ఇప్పటికే వీరి కాంబోలో వచ్చిన నాన్నకు ప్రేమతో మూవీ సూపర్ హిట్ అయిన విషయం అందరికీ తెలిసిందే. ఇక ఈ మూవీతో ఎన్టీఆర్ లుక్స్ ను పూర్తిగా మార్చేశాడు డైరెక్టర్ సుక్కు. ఇక ఈ క్రమంలో మరోసారి ఈ క్రేజీ కాంబినేషన్ రిపీట్ కానున్నట్టు వార్తలు వస్తున్న క్రమంలో ఫ్యాన్స్ పండగ చేసుకుంటున్నారు. ఇక సినీ ఇండస్ట్రీలో కొన్ని కాంబినేషన్లను అటు ఫ్యాన్స్ తో పాటు సాధారణ ప్రేక్షకులు మరింతగా ఇష్టపడుతుంటారు. వీరి కాంబోలో మళ్ళీ మళ్ళీ సినిమాలు రావాలని కోరుకుంటూ ఉంటారు. ఇక అలాంటి క్రేజీ కాంబోలో జూనియర్ ఎన్టీఆర్ సుకుమార్ కాంబినేషన్ కూడా ఒకటి. ఇక ఇటీవల పుష్ప టూతో ఇండస్ట్రీ హిట్ కొట్టాడు సుకుమార్. ఈ మూవీ దాదాపుగా పదహైదు వందల కోట్లకు పైగా కలెక్షన్లు రాబట్టింది. ఇక సుకుమార్ తన తదుపరి చిత్రం గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ తో చేస్తున్నాడు. ఇక ఈ విషయాన్ని డైరెక్టర్ సుకుమార్ గతంలోనే పేర్కొన్నాడు. ఇక త్వరలోనే ఈ మూవీకి సంబంధించిన షూటింగ్ ప్రారంభం కానుంది. ఇక ఈ మూవీ తర్వాతే సుకుమార్ జూనియర్ ఎన్టీఆర్ తో సినిమా చేస్తాడు. ఇక రంగస్థలం మాదిరిగానే రా అండ్ రస్టిక్ విలేజ్ బ్యాక్డ్రాప్ లో కథను సిద్ధం చేస్తున్నట్లు సమాచారం. ఇక దీనిపై త్వరలోనే క్లారిటీ రానుంది. ఇక ఈ చిత్రాన్ని మైత్రి మూవీ మేకర్స్ సంస్థ రూపొందిస్తున్నట్లు తెలుస్తోంది. ఇక ప్రస్తుతానికైతే జూనియర్ ఎన్టీఆర్ కన్నడ దర్శకుడు ప్రశాంత్ నీల్ తో డ్రాగన్ సినిమా చేస్తున్నాడు. ఇక ఈ రెండు సినిమాలు కంప్లీట్ అయిన వెంటనే సుకుమార్ తో సినిమా చేయడానికి సిద్ధమవుతాడు జూనియర్ ఎన్టీఆర్.